ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని జనసేన పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి కొట్టే సాయి ఆధ్వర్యంలో జన సైనికులు శ్రీకాళహస్తిలోని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎంజీఎం ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా పవన్ కళ్యాణ్ అభిమానులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. అనంతరం ఎంజీఎం వాడ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులతో కలిసి దేశీయ మొక్కలను నాటారు. శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు, పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించారు. కొట్టే సాయి మరియు జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ పర్యావరణ ప్రేమికుడు, ప్రకృతి సంరక్షకుడు, జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా తరతరాలకు ప్రకృతి ఫలాలను అందించే దేశీయ మొక్కలను నాటుదాం, భావితరాలకు స్వచ్ఛమైన ప్రకృతిని అందిద్దాం అనే నినాదంతో రాష్ట్రంలోని జనసేన పార్టీ నాయకులంతా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా దేశీయ మొక్కలు నాటుతూ తమ నాయకుడు పవన్ కళ్యాణ్కు తాము ఇచ్చే నిజమైన జన్మదిన బహుమతి అదేనని, భావితరాలకు స్వచ్ఛమైన ప్రకృతిని అందజేసే విధంగా మొక్కలు నాటుతున్నామన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ దేశీయ మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించి తమ నాయకుడు పవన్ కళ్యాణ్కు అదే పెద్ద బహుమతి ఇవ్వాలని ఆయన ప్రజలను, జనసేన నాయకులను కోరారు. రక్తదానం యొక్క ఆవశ్యకతను గురించి తెలియజేశారు. తమ నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా తాము సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఈరోజు మా అధ్యక్షుల వారు, జనసేన పార్టీ అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు మరియు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే మీద అనే దాని మీద ఎక్కువ మేము శ్రద్ధ చూపించి పవన్ కళ్యాణ్ అభిమానులు మరియు జనసేన పార్టీ వీర మహిళలు, జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు ముమ్మరంగా శ్రీకాళహస్తిలోని నాలుగు మండలాల్లో ప్రతి మండలంలోనూ ప్రతి పంచాయతీల్లోనూ క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాని ముమ్మరంగా తీసుకెళ్తున్నాం. అదేవిధంగా చెట్లు నాటడం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు, రోగులకు పండ్లు పాలు పంపిణీ కార్యక్రమాలని చాలా ఆనందంగా ఈ యొక్క ఈ ఈ విశేషమైన రోజున మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రం మొత్తం ఆయన ఏ విధంగా అయితే ఆలోచించి ఈరోజు అటవీ శాఖలో కానీ పంచాయతీ శాఖలో కానీ గ్రామ సభలు నిర్వహించి ఎంతో అద్భుతంగా చేశారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆయన అభిమానులు కానీ ఆయన నాయకులు కానీ ప్రతి ఒక్క సేవా కార్యక్రమం దగ్గరుండి చూసుకొని ప్రతి ఒక్క క్లీన్ అండ్ గ్రీన్ కానీ అన్ని పర్యవేక్షణలో, మా నాయకుల పర్యవేక్షణలో, మా జిల్లా అధ్యక్షులు గారి పర్యవేక్షణలో మేము ముందుకెళ్తున్నాం.
ప్రతి ఒక్కటి ప్రజలకు అనుకూలంగా, ప్రజలకి ప్రజలకు చేసే సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రజలకు ఏం కావాలో అది అన్నీ కూడా సరే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం ఆంజనేయ స్వామి గుడి గుడి దగ్గర పూజలు చేయడం జరిగింది. అనంతరం ఎంజిఎం హాస్పిటల్ రక్తదాన శిబిరం, దీని తర్వాత మన గవర్నమెంట్ హాస్పిటల్లో పాలు పండ్లు రోగులకు పంపిణీ ఉంది. దాని తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంది. ఇలాగే నాలుగు పంచాయతీల్లో గల పంచాయతీ శాఖలకు అన్ని అన్ని దగ్గరలకి వెళ్తున్నాము. అక్కడ చెట్లు అన్ని దగ్గర చెట్లు నాటడం, క్లీన్ అండ్ గ్రీన్ పేరుతో అక్కడ చెట్లు నాటడం, ఆ ఊరు ఊరు పరిసరాలంతా కూడా క్లీన్ చేసి సేవా కార్య పలు సేవా కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా ఉన్నాయి. అనేక దగ్గరలో జెండా ఆవిష్కరణలు కూడా జరుగుతున్నాయి.